హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు కొన్ని మండీల్లో యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది నిన్నొచ్చిన మాదిరిగానే తక్కువ స్టాకే వచ్చిందండి. స్టాక్ ఏమీ ఎక్కువగా లేదు, ఎక్కువగా పెరగలేదు, యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుండి ప్రారంభమై మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది అట్ ప్రజెంట్ పొజిషన్లో మూడు వందల అరవై రూపాయలు అండి top rate. Today as of now desi tomatoes fifteen kilo boxes one hundred rupees to three hundred and sixty rupees top and top as now. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ కంపల్సరీగా పదహైదు కేజీల బాక్సు మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల రేంజ్లో పోతుందండి. ఎందుకంటే హైబ్రిడ్లో డిమాండ్ ఉంది కాబట్టి. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂತಲ್ಲಿ ಮೂರ್ನಾಲ್ಕು ಮಂಡಿಲಿ ಆಕ್ಷನ್ ಪ್ರಕಾರ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದರೆ ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಮುನ್ನೂರ ಐವತ್ತು ಮುನ್ನೂರ ಅರವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇಪ್ಪತ್ತಕ್ಕೂ ನಡೆದ ನಾಡು ತಕಾಳಿ పదినஞ்சு కిలో కొండ పెట్టి నూరు రూపాయలు మున్నూറ്റി ಎಂಬತ್ತು మున్నూറ്റി అరవై రూపాయల వరకు టాప్ రేటు పోயிருக்குங்க. ఇది కోలార్ మార్కెట్లో ఇప్పుడు ఉండేటువంటి ప్రెసెంట్ పరిస్థితులు అండి. Thank you, thank you very much.